దళిత వర్గాలు అభివృద్ధి చెందాలంటే విద్య ప్రధానమని, బాలబాటలో నలుగురు అంశాలతో ఒకటి ఆటపాటలతో చదువు, రెండు పెరటి తోటల పెంపకం, మూడు పచ్చదనం పరిశుభ్రత, నాలుగు స్వయం సహాయక జీవన విధానం ఈ నాలుగు అంశాలతో బాలబాట పనిచేస్తుందని కార్డ్స్ సంస్థ డిప్యూటీ డైరెక్టర్ తాళ్లూరి అమర్నాథ్ అన్నారు. ఈరోజు మాచర్లలో నెహ్రూ నగర్ ఫస్ట్ లైన్లో ఏర్పాటు చేసిన బాలబాట ఆర్గనైజర్ల సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చి మాట్లాడారు. ఈ కార్యక్రమానికి బాలబాట ఏసీఓ కుక్కమూడి యాకోబ్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు కుక్కమూడి ప్రసాద్ మాట్లాడుతూ అణుశక్తి కన్నా అక్షర శక్తి గొప్పదని, గురుకుల పాఠశాలల్లో ఎంట్రన్స్ ఇప్పటి నుంచే శిక్షణ ఇవ్వాలని ఆర్గనైజర్లు కోరారు. బాలబాట ఆర్సీఓ పేరుపోగు ప్రసాద్ మాట్లాడుతూ బాలల హక్కులు సాధన కోసం, బాల్య వివాహాల నిర్మూలన కోసం palnadu కేంద్రంగా పనిచేస్తున్నామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో pastor Ponnala Praveen Kumar, D Venkaiah, P Sunil, Balabata ఆర్గనైజర్లు పాల్గొన్నారు. కార్యక్రమం ప్రారంభం ముందు బాలబాట ప్రతిజ్ఞతో చైతన్య గీతాలు ఆలపించారు.
అంబేద్కర్ గారికి నేను తల వంచుతాను, ఆయన నేను నమస్కారం చేస్తాను. జ్ఞానానికి ఆయన ప్రతీక. అంటే ఈ దేశంలో అణగారినటువంటి వర్గాల కోసం ఫైట్ చేసి తన జీవితాన్ని త్యాగం చేసిన వాళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక ఆయన ఉన్నాడు, రెండో బాబు జగజీవనరావు కూడా ఉన్నారు. ఇద్దరు రెండు కళ్ళే. జగజీవనరావు గారు ఈ దేశంలో సంస్కరణ తీసుకొచ్చి రిజర్వేషన్లో కులాలు అందించి ఆ రాజకీయమైనటువంటి అధికారాన్ని పంచిన వ్యక్తి ఎవరంటే బాబాసాహెబ్ అంబేద్కర్తో పాటు బాబు జగజీవనరావు గారు కూడా ఉన్నారు. సో ఇద్దరు కూడా మనం ఆ మార్గదర్శకం చేస్తూ ఉంటాం. ఏప్రిల్ ఐదు నుంచి, అంటే ఏప్రిల్ ఐదు అంటే ఏంటి, బాబు జగజీవనరావు గారి జయంతి, పద్నాలుగు దాకా మేము గ్రామాల్లో మా సంస్థ తరపున కార్యక్రమాలు పెడతాం. అవి ఏంటి అంటే సామాజిక చైతన్య కార్యక్రమం. దానిలో మేము చెప్పేటువంటి పని ఏ కేవలం ఎడ్యుకేషన్ మీదనే. దీనిని నువ్వు ఏ రాజకీయ పార్టీ ఉండొచ్చు, రాజకీయ పార్టీ మాకు సంబంధం లేదు, నువ్వు ఏ పార్టీ మాకు అనవసరం. అక్కడ ప్రభుత్వం యొక్క ఎడ్యుకేషన్ పరంగా పొలాలు ఏమున్నాయి, అలాగే ఈ రోజు ఉన్నటువంటి జాబు ఓరియంటేషన్గా ఏం పనిచేస్తూ ఉన్నాయి, ఏం చేయాలనే దాని మీదనే యూత్కి మేము ఒక శిక్షణ కార్యక్రమాన్ని పెడతా ఉంటాం. దీని ద్వారా మనం మన ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడం. దీంతో పాటు ఇందాక చెప్పారు ప్రసాద్ గారు, గురుకుల పాఠశాల. ఈ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల అనేది గురుకుల పాఠశాలలో దాదాపుగా ఏడు రకాల గురుకుల పాఠశాల ఉన్నాయి. ఏంటి ఏడు రకాల? ఆ ఏడు రకాల ఒకటి సోషల్ వెల్ఫేర్. బైబిల్లో మనకు ఒక మంచి సామెత ఉంది. ఏంటది? బాలుడు
నడవలసిన త్రోవను వానికి నేర్పుము,
నేర్పుము, వాడు పెద్దవాడైనా కూడా
వాటిని తొలగిపోడు.
తొలగిపోడు. It is మంచి కాన్సెప్ట్ అది.
తొలగిపోడు లేదా?
ఎందుకంటే ఈ చిన్నప్పుడు ఒక మంచి నడవడిక నేర్పాం అనుకో, ఎథిక్స్ నేర్పే పిల్లలకి, పెద్దవాడైనా కూడా. నిన్నే ఒక ఒక పేపర్లో చదివాను నేను నిన్నగా మొన్న టూ డేస్ బ్యాక్. ఒక విద్యార్థికి ఒక మాస్టర్ గారు ఒక కూరగాయ విత్తనాలు, అంటే ఒక విత్తనాలు ఇచ్చాడట. ఏది మొక్కలు ఎట్టయితే పాస్టర్ గారు బయట గార్డెన్ చెట్లు మొక్కలు వేశారో అటు మొక్కలు విత్తనాలు తీసి పంపించాడు. సరే మీరు ఎవరైతే దీన్ని